కాకినాడ జిల్లా తుని మున్సిపల్ రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి. గతంలో పది మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరగా ఇప్పుడు మరో ఐదుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ కండువా కప్పుకున్నారు. యనమల రామకృష్ణుడి సమక్షంలో టీడీపీలో చేరారు. దీంతో తుని మున్సిపాలిటీలో టీడీపీ బలం పదిహేనుకు చేరింది. వైసీపీ కౌన్సిలర్ల సంఖ్య పదమూడుకు పరిమితమైంది. ఇదిలా ఉంటే ఉదయం మున్సిపల్ చైర్మన్ సుధా బాలు రాజీనామా చేశారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి. గతంలో పది మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరగా ఇప్పుడు మరో ఆరుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ కండువా కప్పుకున్నారు. యనమల రామకృష్ణుడి సమక్షంలో టీడీపీలో చేరారు. దీంతో తుని మున్సిపాలిటీలో టీడీపీ బలం పదహారుకు చేరింది. వైసీపీ కౌన్సిలర్ల సంఖ్య పన్నెండుకి పరిమితమైంది. ఇదిలా ఉంటే ఉదయం మున్సిపల్ చైర్మన్ సుధాబాలు రాజీనామా చేశారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సాయి సుధీర్ ఉన్నారు. సాయి సుధీర్.
తుని మున్సిపాలిటీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రోజుకు ఒక ట్విస్ట్ బయటపడుతుంది. తుని మున్సిపాలిటీకి సంబంధించి మొత్తం ముప్పై మంది కౌన్సిలర్ గాను గతంలో ఇరవై మొత్తం ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇరవై ఎనిమిది స్థానాల్లోనూ పది మంది కౌన్సిలర్లు గతంలోనే టీడీపీలో జాయిన్ అయ్యారు యనమల రామకృష్ణ సమక్షంలో. దానికి సంబంధించి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ట్విస్ట్ మీద ట్విస్టులు, అదేవిధంగా టీడీపీ వైసీపీ మధ్య నువ్వా నేను అన్నట్లుగా దీనికి సంబంధించి ఎన్నికకు సంబంధించి ట్విస్టులు ఉన్నాయి. అంటే ఉదయం తుని మున్సిపల్ చైర్మన్ గా ఉన్న సుధాబాలు తన పదవికి రాజీనామా చేశారు. టీడీపీ వేధింపులు, అదేవిధంగా తునిలో భయంకరమైన వాతావరణం సృష్టిస్తున్నారు. దానికి సంబంధించి కౌన్సిలర్లను ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి తాను తన పదవికి రాజీనామా చేస్తున్నానని ఆమె ప్రకటించారు. ఆమెతో పాటు రాజీనామా ఆమె రాజీనామా చేసినప్పుడు పక్కనే ఉన్న ఐదుగురు కౌన్సిలర్లు, మరో కౌన్సిలర్, మొత్తం ఆరుగురు కౌన్సిలర్లు టీడీపీలో జాయిన్ అయ్యారు. దీంతో తుని తుని మున్సిపాలిటీలో మొత్తం పదహారుకు చేరింది టీడీపీకి సంబంధించి. దాంతో తుని మున్సిపాలిటీ కూడా టీడీపీ కైవసం అవుతుంది. మాజీ మంత్రి ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడి సమక్షంలో ఈ మొత్తం కౌన్సిలర్ ఆరుగురు కౌన్సిలర్లు కూడా టీడీపీలో చేరిన సిచ్యువేషన్. అంటే తుని మున్సిపాలిటీ దక్కించుకోవాలంటే పదిహేను మంది కౌన్సిలర్లు ఉండాలి.
రైట్
దానికి తగ్గట్లుగా టీడీపీ మ్యాజిక్ ఫిగర్ చేరుకుంది. స్వాతి.
రైట్ సుధీర్.